ప్రచురణ చేసినటువంటి మా అన్నలు గౌరవనీయులు దామోదరన్న గారు, మోత్పల్లి నరసింహన్న సభాధ్యక్షులు గారు, వీరేశమన్న గారు, యాదన్న గారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకు, కుల సంఘాల పెద్దలందరికీ పేరు పేరున అమరవీరుల కుటుంబాలకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. తమ్ముళ్ళారా, కింద హోటల్లో పైకి రావడానికి కొంచెం ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ రానియకుండా చేయకుండా అందరిని కూడా పైకి పంపేవాల్సిందిగా చాలా మంది అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. హోటల్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే వచ్చిన వాళ్ళు ఇంత చక్కటి మరి పాట అమరవీరుల దాదాపు ఒక 20 సంవత్సరాలుగా ప్రజలలో నానుతున్నటువంటి పాట అమరవీరుల పాట. ఆ పాటను మనం గుర్తు చేస్తూ సోమన్న పాడుతున్నప్పుడు గట్టిగా మరి సప్పట్ల ద్వారా ఒకసారి మరొకసారి మరి సోమన్న గారికి గట్టిగా సప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా మీ అందరికీ కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ చింతబాబు గారు వేదికపైకి రావాల్సింది కోరుతూ, అన్నలారా ఒక 2 నిమిషాలు మీ ముందట ఒక నా ప్రజెంటేషన్ మీ ముందు పెడతాను. మాదిగ అమరవీరులు ఎంతో కష్టాలలో ఉన్నటువంటి ఆ కడుపులో పుట్టినటువంటి బిడ్డలు, వారి త్యాగాలను ఎలగటలేనటువంటి, ఆ జీవితము, ఆ తల్లిదండ్రులు ఉన్నటువంటి ఆ కుటుంబాల నేపథ్యాన్ని మేము పోయి చూసినప్పుడు ఆ తల్లుల కుటుంబాల ఆ ఉన్నటువంటి ఆ ఇల్లును చూస్తే ఒక తమ్ముడు మహేష్ చిన్న చిన్న ఆటో నడుపుకొని బతికేటువంటి పరిస్థితి, ఒక తమ్ముడు దామోదర్ అక్కడక్కడ కూలి పని చేసుకొని బతికేటువంటి తమ్ముడు, అట్లాగే మురళీందర్ బాగులో మాకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలి, మేము 50 సంవత్సరాలుగా మేము అక్కడ ఇండ్లేసుకొని ఉంటున్నాము, ప్రభుత్వం ఆలకించని చెప్పి ఆ ఇండ్ల కోసం పోరాటం చేస్తున్నటువంటి తమ్ముడు సురేందర్తో పాటు వాళ్ళ అయ్యా యాదగిరి గారు, అట్లాగే బీసీలు, అక్కడ సామాజిక వర్గాల ప్రజలందరూ కూడా అక్కడ పోవడము, వాళ్ళందరినీ మందలిచ్చినప్పుడు మేము మా కళ్ళారా చూసినప్పుడు ఆ బస్సులో ఉన్నటువంటి వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్ల మధ్యలో ఆ గుడిసెలేసుకొని జీవిస్తున్నటువంటి ఆ జీవితాన్ని చూసినప్పుడు పాకి పని బాసన్ల పని చేసి ఆ పుట్టినటువంటి బిడ్డలకు అక్కడో ఇక్కడో రెక్కల కష్టంతోనే ఆ బిడ్డల కడుపు నింపుతున్నటువంటి తల్లిదండ్రులు ఇక్కడ మన మధ్యలో ఉన్నారు. వాళ్ళేదో గొప్ప గొప్ప చదువు చదువుకున్నటువంటి వాళ్ళు కాదు, గొప్పగా పిహెచ్డీలు చేసినటువంటి కుటుంబాలకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు కాదు.
చిన్న చిన్న పని చేసుకొని ఆ బిడ్డలను తీర్చిదిద్దుతున్నటువంటి క్రమంలో ఆ మురళీధర్ బాబుకు నా నుండేలి ఇక్కడ ఉన్నటువంటి ముంజల విజయ్ కుమార్, ఇటుకరాజు, కనకరాజు అందరం కూడా అన్నా మా బస్తీలో సమస్య ఉంది మీరు రావాలన్నప్పుడు ఆ ఇండ్ల పట్టాల కోసం పోయినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి బాధలు, అక్కడి నుంచి వెళ్ళి ఉద్యమ ప్రస్తావనలో సురేందరు, మహేందరు, దామోదరులు, అట్లాగే తమ్ముడు తెల్లబండ రవి అమరణ దీక్ష నాయకులు చేస్తా ఉన్నారు, మా నాయకునికి ఏమన్నా అయితే మేము చచ్చిపోతామని చెప్పి నిట్ట నిలున పిట్టలు పోసుకొని కలెక్టర్ ఆఫీసులో కుప్పకూలినటువంటి తమ్ముడు రవి, తెల్లబండ రవి. అట్లాగే ఉద్యమాన్ని నేపథ్యం ఒక ఉద్యమ ఉర్రుతను ఊగిస్తున్నటువంటి తరుణంలో చిర్రా నాగేశ్వరరావు అన్నగారు కొంతమంది స్వార్థపరులు కొట్టి చంపినటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ బాధలన్నీ కూడా, ఈ బాధలకెళ్ళి వచ్చినటువంటి దండోర ఉద్యమంలో ఎవరు కూడా గుర్తుపట్టనటువంటి పరిస్థితుల్లో ఉంటామేమో, మా బతుకులు ఎలా ఈ రకంగా ఇంకా ఇబ్బందులు పడతామేమో అనేటువంటి ఆలోచన తీసుకొస్తున్నటువంటి ఆ యొక్క డౌట్ఫుల్ గా ఉన్నటువంటి ఆ కుటుంబాలకు మరి అన్నగారు గౌరవనీయులు మన పెద్దన్న మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహన్న గారు, అరే తమ్మే, ఏ నాయకుడైతే ఉన్నాడో ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫలాలను కనీసము ఆ అమరవీరుల కుటుంబాల దగ్గరికి వెళ్ళి, అక్కడి నుంచి అంబేద్కర్ జగజీవన్ ఇంటికి వెళ్ళి, అట్లాగే మోత్కుపల్లి గారు, అట్లాగే మొత్తం ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో దామోదరం నుంచి ముఖ్యమంత్రి దగ్గర పోవాల్సిన అవసరం ఉండే, ఆ కుటుంబాలకి అంకితం చేయవలసిన అవసరం ఉండే, కనీసం పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. మన బతుకులు ఇట్లా కాదు, నేను పోతున్నాని చెప్పేసి అమరవీరుల కుటుంబాల ఇంటికి వెళ్ళాడు. అమరవీరుల కుటుంబాల ఇంటికి వెళ్ళి మేమున్నాము, ఇక్కడ మంత్రివర్గులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు భయపడకండి అని చెప్పి ఒక 15-20 రోజులలోనే ఇంత పెద్ద ఘనమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే దాంట్లో కీలక భూమిక పోసినటువంటి దామన్న మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు నరసింహన్న, అట్లాగే వేముల వీరేశమన్న, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మాదిగ ప్రజాప్రతినిధులతో పాటు చాలా మంది ఇక్కడ కుల సంఘాల వాళ్ళు ఉన్నారు. అన్నలారా, మీరు వివిధ జిల్లాల నుంచి వచ్చా ఎత్తుకొని మొత్తం ప్రతి గ్రామ గ్రామాన మరి మార్చి 1 తారీఖు నాడు అమరవీరుల ఆశయ సింధించడానికి వారిని స్మరించుకుంటూనే ప్రతి జిల్లాలో కార్యక్రమాలను మరి ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, మాజీ మంత్రులు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా రూపుదిద్దుతా ఉన్నారు. అట్లాగే మొన్న ఒక సందర్భం వచ్చింది. సందర్భం వచ్చినప్పుడు అన్న జైళ్ళకు పోయినటువంటి బిడ్డల లిస్టు కూడా తీయాలి, జైళ్ళకు పోయినటువంటి బిడ్డల లిస్టు తీసి కూడా వాళ్ళందరినీ కూడా మరి మనమందరం కూడా తీసుకొచ్చేసి ఎవరెవరైతే కష్టపడ్డారో, ఎవరైతే చిన్న చిన్న డ్యామేజ్ అయినటువంటి కుటుంబాలు అంటే వాళ్ళందరూ కూడా రక్షణ కల్పించాలని చెప్పి మరి అన్నగారు చాలా కంకణబద్దులై ముందుకు పోతా ఉన్నారు. అట్లాగే మనం అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి స్మరించుకోవడానికి వారి యొక్క స్తూపానికి కూడా కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ జరుపుకోవడానికి మరి ప్రభుత్వం కూడా చాలా సుముఖంగా ఉంటారని చెప్పి మరి ముందుకు పోతా ఉన్నారు. అట్లాగే బ్రదర్స్, ఇక్కడ ఉన్నటువంటి మనమందరం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏ ఫలాలైతే